అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్పై 26% దిగుమతి సుంకాలు విధించడంతో రొయ్యల మార్కెట్పై తీవ్ర ప్రభావం పడింది. భారత్ నుంచి అమెరికాకు భారీగా ఎగుమతయ్యే సముద్ర ఆహారంలో రొయ్యలు కూడా ఉన్నాయి. ట్రంప్ ప్రభుత్వం వీటిపై అదనంగా 27.83% సుంకాలు విధించే అవకాశం ఉండడంతో అమెరికాలో రొయ్యల ధరలు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. దీని ఫలితంగా మన దేశం నుంచి అమెరికాకు జరిగే రొయ్యల ఎగుమతులు తగ్గే అవకాశం ఉంది. దీంతో దేశీయంగా రొయ్యల ధరలు గణనీయంగా పడిపోయాయి. ఈ పరిణామం రొయ్యల వ్యాపారంలో ఉన్న వారి ఆదాయంపై తీవ్ర ప్రభావం చూపుతోంది. ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రభావం ఇప్పుడే మొదలైంది. తాజాగా పశ్చిమ గోదావరి జిల్లాలో కిలో రొయ్యల ధర ఏకంగా 40 రూపాయలకి పడిపోయింది. భారతదేశం నుంచి విదేశాలకు ఎగుమతయ్యే మాంస ఉత్పత్తుల్లో రొయ్యలు మూడవ స్థానంలో ఉన్నాయి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో సుమారు 1.20 లక్షల ఎకరాల్లో రొయ్యల సాగు జరుగుతోంది. ఇక్కడ ఏటా దాదాపు 4 లక్షల టన్నుల రొయ్యలు ఉత్పత్తి అవుతుండగా అందులో 3.5 లక్షల టన్నుల వరకు విదేశాలకు ఎగుమతి చేస్తారు. అమెరికా ప్రతీకార చర్యగా సుంకాలు విధించడంతో ఈ ఎగుమతులపై తీవ్ర ప్రభావం పడింది. బుధవారం కిలో 240 రూపాయలుగా ఉన్న 100 కౌంట్ రొయ్యల ధర గురువారం నాటికి 200 రూపాయలకి పడిపోయింది. సాధారణంగా 40, 30, 20 కౌంట్లు ఉండే రొయ్యలను ఎక్కువగా అమెరికాకు దిగుమతి చేస్తారు. ట్రంప్ విధించిన సుంకాలను కారణంగా చూపుతూ వ్యాపారులు ఈ రొయ్యల ధరను కిలోకు 30 నుంచి 40 రూపాయల వరకు తగ్గించడంతో రైతులు తీవ్ర నిరాశకు గురవుతున్నారు.